Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణంలో విద్యుత్ కార్యాలయంలో ACB అధికారులు దాడిలో rural ae Prakash Rao Nayak కమ్మరి పాలయానికి సంబంధించిన ఒకరి వద్ద 55,000 రూపాయల లంచం తీసుకుంటున్న క్రమంలో ACB అధికారులు పట్టుకోవటం జరిగింది తెలిపారు. మార్పు కోసం మనం సైతం mediabuzz Telugu news channel.
ఈరోజు చిలకలూరిపేట ఏఈ ఆఫీస్లో ఈరోజు దాడి చేయడం జరిగింది. ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న చిలకలూరిపేట రూరల్ ఏఈగా పనిచేస్తున్న Prakash Rao nayak అనే అతను కమ్మవారిపాలెంకి చెందిన అనిల్ కుమార్ అనే అతను అగ్రికల్చర్ కనెక్షన్ కోసం మీటర్ అండ్ ట్రాన్స్ఫార్మర్ కోసం అప్లై చేస్తే దానికి రిజిస్ట్రేషన్ డిమాండ్ బిల్లు దానికి కాకుండా అదనంగా 55,000 లంచం డిమాండ్ చేశారు. ఆ లంచం ఈరోజు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది. ఈ దాడిలో మేము ACB అధికారులు అడిషనల్ ఎస్పీ మహేంద్ర సత్యానంద్, డిఎస్పీ సత్యానంద్ గారు,
Additional SP Mahendra.
Pratap గారు మరియు మా ఇన్స్పెక్టర్స్ అందరూ సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you.